ఇప్పుడు సింహరాశిలో పుట్టిన వాళ్ళకు మకా నక్షత్రము ఒకటో పాదంలో పుడితే వాళ్ళకు మా అనే అక్షరం మీద పేరు పెట్టుకోవాలి. అరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై నాలుగు సంవత్సరాల వరకు ఉన్న వ్యక్తులు అంటే ఇది మామూలుగా బిజినెస్ కానీ జాబ్ కానీ చేసి రిటైర్మెంట్ అయిపోయి ఇంట్లో ఉంటారు. వీళ్ళకి ఏమవుతుందంటే సరిగా మాట్లాడలేకపోవడం, వాళ్ళు ఏం మాట్లాడుతున్నా ఎవరు పట్టించుకోకపోవడము, చెప్పే విధానంలో తేడా రావడం లాంటివి జరుగుతాయి. మాటలు తడబడుతుంటాయి. అయితే ఇది ఏజ్ బా ఏజ్ ఎక్కువైపోయి తడబడకం కాదు, గురుదశ నడుస్తున్నందుకు తడబడుతుంది. ఈ గురుదశ ఎంత అంటే పదహారు సంవత్సరాలు ఉంటుంది. అయితే దీనికి ఏం చేయాలంటే మీరు కనకపుష్య రాగము మూడు నుంచి ఐదు క్యారెట్లు స్టోను మీరు కుడి చేయి చూపుడు వేలు కానీ లేడీస్ అయితే ఎడమ చూపుడు వేలు ధరిస్తే మీకు ఈ సమస్యలు పోతాయి. అయితే ఈ స్టోన్లు అన్నీ కూడా మా దగ్గర ఒరిజినల్ ఉంటాయి. ఈ స్టోన్లు మీరు ఈ దశలు మీ ఏజ్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదించి మీ పలానా ఏజ్ ఉన్నది ఈ ప్రాబ్లం ఉంటే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అయితే మీకు చెక్ చేసి ఈ స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇస్తే మీకున్న ఈ ప్రాబ్లమ్స్ తగ్గిపోయి సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు వస్తాయి.